Hi hello welcome back to our food channel by Pooja. ఈరోజు ఒక మిల్క్ పౌడర్ రెడీ చేస్తున్నాను. ఈ పౌడరు వెయిట్ లాస్కి బాగా యూజ్ అవుతుంది అండ్ డయాబెటీస్కి కూడా చాలా యూజ్ అవుతుంది. సో ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇవి రాగులు. ఈ రాగులను బాగా కడిగేసి ఇలాగా ఒక క్లాత్లో పోసి ఇలాగా అంతా మూటలాగా చుట్టాలన్నమాట. వాటర్ అంతా వంపేసి ఇలా చుట్టేసి ఒక నైట్ అంతా మనం ఇలాగ మూటే కట్టి ఉంచాలి. సో ఇది చాలా మంచి రెసిపీ అండ్ ఇది చిన్నపిల్లలు కూడా బాగా తాగొచ్చు అనమాట. మార్నింగ్ అండ్ ఈవినింగ్ మంచి పిల్లలు పెరిగే పిల్లలకు బాగా హెల్త్కి యూజ్ అవుతుంది. సో ఇలాగ నైట్ అంతా ఉంచి నెక్స్ట్ డే మార్నింగ్ ఆరబోసి ఇలాగ అన్నీ డ్రైగా ఎండబెట్టుకోవాలన్నమాట. ఇవి ఇప్పుడు ఒక కడాయిలో వేసి వేయించుకోవాలి. బాగా వేయించుకోవాలి ఇవి. ఇలా వేయించుకోవడం వల్ల దీని స్మెల్ ఉండదు. డైరెక్ట్గా చాలామంది ఇవి కడిగేసి ఆరబెట్టేసి డైరెక్ట్గా మిక్సీ బట్టి పొడి తయారు చేస్తారు. అలా కాకుండా వేయించి పొడి చేస్తే ఇది మంచి టేస్ట్ వస్తుంది కూడా. పాలు తాగాలనిపిస్తుంది పాలలో కలిపితే. సో షుగర్ పేషెంట్స్కు మంచి డ్రింక్ ఇది. సో పెరిగే పిల్లలకు అండ్ ఫైబర్, కాల్షియం, ఐరన్ పుష్కలంగా ఉంటుంది. సో ఇలాగా వేయించుకున్నాం కదా, ఇది పౌడర్ చేసుకోవాలి. గ్రైండ్ పట్టించి ఇలాగా పౌడర్ చేసుకొని ఒక స్టోర్ చేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం ఇది పాలల్లో ఎలా తయారు చేయాలో చూసేద్దాం. సో నేను వన్ గ్లాస్ పాలు తీసుకున్నాను. ఇలాగా వేసేసి ఇప్పుడు మనం దీంట్లోకి జస్ట్ టూ స్పూన్స్ చాలు. నేను వన్ గ్లాస్కి టూ స్పూన్స్ తీసుకున్నాను పౌడరు. ఇది రాగి మాల్ట్ పౌడరు. సో దీంట్లో కొంచెం మిల్క్ యాడ్ చేసుకోవాలి. డైరెక్ట్గా ఈ పొడి దాంట్లో పాలల్లో వేస్తే అది ఉంటల్లాగా అవుతుందన్నమాట. అలా కాకుండా ఉండడానికి ఇలాగ పాలు యాడ్ చేసి దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగ బాగా మిక్స్ చేసుకొని దీన్ని మనం కా కాచిన పాలల్లో దీన్ని యాడ్ చేసుకోవాలి. పాలు కూడా పొంగొచ్చాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది యాడ్ చేసుకోవాలి. లేదంటే మళ్ళీ థిక్ అయిపోయి గడ్డలాగా అవుతుంది పాలు కూడా. సో స్టవ్ ఆఫ్ చేసినాక ఇది మిక్స్ చేసుకొని ఇప్పుడు దీంట్లో షుగర్ యాడ్ చేసుకుందాం.
మిక్స్ చేసుకుందాం. ఇంతేనండి, ఈజీగా రాగి మాల్ట్ రెడీ చేసుకున్నాం. ఇది చిన్న పిల్లలు పెద్దవాళ్ళు హ్యాపీగా తాగొచ్చు. సో పెరిగే పిల్లలకి ఇంకా బెటర్ ఇది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and share and subscribe చేయండి కొత్తగా చూస్తుంటే. సో ఈ రాగి మాల్ట్ ఎలా ఉంది, మీకు నచ్చిందా? నచ్చితే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.